పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మకు Janasena మరొక షాక్ ఇచ్చిందా? తాజాగా పెండెం దొరబాబు జనసేనలో చేరిపోయారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే పిఠాపురం మాజీ ఎమ్మెల్యే పెండెం దొరబాబు ముందు ఒకసారి Janasena అధినేత Pawan కళ్యాణ్ గారిని కలిశారు, మంగళగిరి వెళ్ళి మాట్లాడారు. తర్వాత ఇప్పుడు ఆయనతో పాటు అలాగే ఉమ్మడి పార్టీకి సంబంధించి ఉమ్మడి తూర్పుగోదావరి జడ్పీ వైస్ చైర్మన్ బుర్రా అనుబాబు, అలాగే పిఠాపురం ఎంపీపీ కన్నాబత్తుల కామేశ్వరరావు, అలాగే పిఠాపురం మున్సిపల్ చైర్మన్ కొత్తపల్లి పద్మబుజ్జి, సర్పంచుల సమాఖ్య అధ్యక్షుడు నడిగడ్ల చింతలరావు, ఇలాగ కొంతమంది వాళ్ళు కూడా వైసీపీకి రాజీనామా చేశారు. వైసీపీలో కొనసాగుతున్న నేపథ్యంలో వాళ్ళందరూ ఇమీడియట్గా జనసేనలో చేరిపోయారు పెండెం దొరబాబు వెంట. వాస్తవానికి ముందే అంటే ముందే గ్రీన్ సిగ్నల్ తీసుకొని ఒక హామీ తీసుకొని పెండెం దొరబాబు జనసేనలో చేరారు అనేది. ఎందుకంటే ఇప్పటికీ అక్కడ వర్మ విషయంలో ఇంకా ఒక క్లారిటీ రాలేదు. వర్మకి ఎమ్మెల్సీ ఇస్తారా లేదా అనేది అనౌన్స్ చేయలేదు. అయితే ఇక్కడ మొత్తం జనసేనకు సంబంధించిన Pawan కళ్యాణ్ కూటమిలో ఉన్నారు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వర్మ కూటమిలో ఉన్నారు, ఇప్పుడు వైసీపీలో ఉన్న పెండెం దొరబాబు కూడా కూటమిలోకి వచ్చేసారు. అంటే మొత్తం అందరూ కూడా ఇంకా పిఠాపురంలో ఇంక ఇప్పుడు అపోజిషన్ అనేది లేదు. ఇంకా వైసీపీకి సంబంధించి ఇన్ఛార్జిని కూడా కొత్త ఇన్ఛార్జిని ఎత్తుక్కోవాలి. వాస్తవానికి వంగా గీత ఉన్నారు అక్కడ ఇన్ఛార్జిగా, మొన్న కూడా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇక ఆమెకే మళ్ళీ బాధ్యతలు అప్పచెప్తారా, మళ్ళీ రేపొద్దున ఆమెకే సీట్ ఇస్తారా అంటే ఖచ్చితంగా అదే జరుగుద్ది. కాకపోతే అక్కడ పెండెం దొరబాబు కూడా ఇప్పుడు వచ్చాడు, వెనక క్యాడర్ కూడా ఇప్పుడు జనసేనలోకి చేరిపోయిన నేపథ్యంలో, అలాగే ఆయన కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నాయకుడు కాబట్టి వర్మ పరిస్థితి ఏంటి అనేది ఇక్కడ ఒక చర్చ నడుస్తోంది. రేపొద్దున Janasena ఎమ్మెల్యేగా అలాగే డిప్యూటీ సీఎంగా Pawan కళ్యాణే ఉన్నారు కాబట్టి దొరబాబుకు పెద్దపీట వేస్తారా, వర్మ పరిస్థితి ఏంటి అనేది ఇక్కడ ప్రధానమైన చర్చ.